ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్ములందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనినవాడు బుద్ధిమంతుడు. సామెతల గ్రంథం పదవ అధ్యాయం పంతొమ్మిదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే మీరు విస్తారమైన మాటలు మాట్లాడకుండా మీ పెదవులను మూసుకొనవలెనని దేవుడు మీ పట్ల కోరుచున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనివాడు బుద్ధిమంతుడు. ప్రియులారా, అప్రయోజనకరమైన మాటలకు వ్యతిరేకముగా బైబిల్ మనలను హెచ్చరిస్తుంది. ఇంకను దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అన్న వచనము ప్రకారము విస్తారమైన మాటలు మాట్లాడకుండా దేవుని వాక్యమును ధ్యానించండి. ఇతరులు మాట్లాడే లేదా చేసే పనులను మనం ఎగతాళి చేసినప్పుడు అది దేవునిని ఆనందింపజేయదు. ప్రియులారా, ఎగతాళి మాటలలో తోటివారి పట్ల ఆనందించడం దేవుని నొప్పించిన వారమవుతాం. పరిశుద్ధ లేఖన భాగాల్లో చూసినట్లయితే అంత్య దినములలో అపహాసకులు అపహాసించుచు వచ్చి తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనుచు ఆయన రాకడను గూర్చి వాగ్దానమేమాయెను, మీ పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టించి ఆరంభమున నున్నట్టే నిలిచియున్నదే అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకునవచ్చును అన్న వచనముల ప్రకారము అపహాస్యము చేయడము మంచిది కాదు. ప్రజలు కనిపించే తీరును బట్టి మరియు అనేక ఇతర విషయాలను బట్టి అపహాస్యము చేస్తుంటారు. ఇవన్నీ దేవుని హృదయాన్ని దుఃఖింపజేస్తాయి. అందుకే దేవుడు ఇలా అంటున్నాడు, కృతజ్ఞతా వచనమే మీరుచ్చరింపవలెను గాని మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదని ఇవి మీకు తగవు అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు మన నోటి నుండి ఎటువంటి అవినీతి మాటలు రాకూడదు అని హెచ్చరిక చేయుచున్నాడు. అయితే మన మాటలు ఎలాగో ఉండాలో పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూలమైన వచనమే పలుకుడిగాని దుర్భష ఏదైనను మీ నోటి నుండి రానియకుండి అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి మన నోటి మాటలు వినేవారికి మేలు కలుగునట్లుగా అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలకవలెనని దేవుడు మనలను కోరుకొనుచున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, అప్రయోజనకరమైన మాటలు, అనవసరమైన వ్యాఖ్యలు మరియు వ్యర్థమైన పుకారులు పుట్టించడం అవి మనకు హానికరం. మీరు ప్రభువుతో ఎలా గడుపుచున్నారు? మీరు పరిహాసపు మాటలు, వ్యర్థమైన పుకారులు లేదా ఇతరులతో పనికిరాని సంభాషణలు సమయము వృధా చేస్తున్నారా? అయితే గుర్తుంచుకోండి, ఈ ఫలించని మాటల ద్వారా సాతాను మీ జీవితంలోనికి నిశ్చయంగా ప్రవేశిస్తాడు. అప్పుడు మీరు ఆయనతో కలిగి ఉన్న సహవాసమునకు ప్రతిఫలము మీరు యేసు వెనుక భాగాన్ని మాత్రమే కలిగి ఉంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు మీ సమయాన్ని ప్రభుతో ఉపయోగకరముగా గడపడానికి సమయము దొరికినప్పుడల్లా మరియు ఆయనతో, మీ కుటుంబముతో మరియు దైవజనులతో సహవాసము కలిగి జీవించండి. ఈ విలువైన సమయము నిశ్చయముగా మిమ్మల్ని మంచి వ్యక్తులనుగా మారుస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు విస్తారమైన మాటలు మాట్లాడకుండా మీ పెదవులను మూసుకొని మీ విలువైన సమయమును దేవునికి సమర్పించినట్లయితే నిశ్చయముగా ఆయన ఈ రాత్రి మీ జీవితాల పట్ల ఆనందించి మిమ్మలను ధన్యులనుగా మారుస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన హృదయాలను, మన నోటిని సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపలో భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలను సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, మేమింతవరకు వ్యర్థమైన మాటలు మాట్లాడినట్లయితే ఈ రాత్రి మమ్మల్ని క్షమించమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా నోటి నుండి బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకుండా కృతజ్ఞతా వచనమే మేము ఉచ్చరించినట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని నాయన మీ జ్ఞానము చేత నింపండి. మంచి ఆరోగ్యాన్ని దయచేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని సఫలీకృతము చేసి నీ బిడ్డలందరికీ ఉద్యోగము దయచేసి వారి జీవితాలలో వారు స్థిరపడులాగున బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలంలో లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానాలు లేని కుటుంబాలను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుండి నాయన. అయ్యా, విడిపోయిన కుటుంబాలను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుండి నాయన. దేవా, ఈ రాత్రి అలాంటి ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి శాంతి సమాధానాలన్న కుటుంబాలలో కలుగజేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్య అంతటిని జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి బిడ్డలను ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రత్యేకముగా బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.